అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు, రైతులు, యువత ఉన్నారో వారిని ఉద్దేశించి మేనిఫెస్టో అనేది తీసుకురావడం జరిగింది. ఇక మేనిఫెస్టో అనేది సిద్ధమైపోయిందండి. ఇక ఈరోజు లేదా రేపు అయితే మనకు ఎన్నికల హామీలను అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ఎన్నికల కోడ్ అనేది మరొక 3 రోజుల్లో ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుంది. ఇక వచ్చే నెలలో అయితే ఎన్నికలు అయితే ఉంటాయి. ఈ నేపథ్యంలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే గతంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేశాము. ఇక ప్రతి పేదవాడికి కూడా లబ్ధి అనేది చేకూరుతుంది. ఈ నేపథ్యంలో మరొకసారి మరికొన్ని కొత్త సంక్షేమ పథకాలను అయితే తీసుకొచ్చి వారందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలను అయితే అమలు చేసి వారికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొక కొత్త మేనిఫెస్టో అనేది తీసుకొచ్చి కొత్త పథకాలను అయితే అమలు చేస్తామని కూడా సీఎం జగన్ గారు అయితే తెలిపారనమాట. ఇక కొత్త ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉన్నాయి, ఏ ఏ కొత్త పథకాలు ఏవైతే చేర్చారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా లైక్ చేయాలి. తప్పకుండా లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ అనే బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ అనే బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా ఇంకా మీరు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల హామీల్లో భాగంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నవరత్నాలు, పేదలందరికీ సంక్షేమం అనే పథకాల ద్వారా మనకు ఈ ఎన్నికల మేనిఫెస్టో అనేది గతంలో అయితే విడుదల చేశారండి. ఇక గత సంవత్సరంలో విడుదల చేసి మనకు అన్ని పథకాలను కూడా అమలు చేసేయడం జరిగిందండి. ఇక 99% వరకు కూడా ఎన్నికల మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని కూడా, ప్రతి పథకాన్ని కూడా విడుదల చేశాము. ఇక ప్రతి పథకం ద్వారా కూడా రైతులకు, మనకు యువతకు, విద్యార్థులకు, మహిళలకు, తల్లులకు అందరికీ కూడా డబ్బులు అయితే వేశామండి అని చెప్పడం అయితే జరిగింది. మొన్న జరిగినటువంటి సిద్ధం సభలోనే కొత్త ఎన్నికల మేనిఫెస్టో అంటే రాబోయే ఈ సంవత్సరంలో మనకు రాబోయే నెలలో వచ్చే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల మరిన్ని కొత్త పథకాలు తీసుకురావడానికి మనకు మరొకసారి అధికారాన్ని చేపట్టడానికి కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయనున్నారండి.
ఇక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గతంలో ఉన్నటువంటి పథకాలను కూడా కొనసాగించబోతున్నారు. ఇందులో భాగంగా గతంలో ఉన్న పథకాలను ఒకసారి చూస్తే మనకు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా 1వ తరగతి నుంచి కూడా మనకు 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే స్కూళ్ళు కాలేజీలకు వెళ్తారో అటువంటి వారందరి తల్లుల ఖాతాల్లోకి కుటుంబంలోని ఒక పిల్లవాడికి మనకు 13,000 రూపాయలనైతే ఇచ్చారండి అమ్మఒడి పథకం ద్వారా. ఇక ఈ అమ్మఒడి పథకానికి కూడా మనకు డబ్బులు అయితే పెంచబోతున్నారు. ఈ అమ్మఒడి పథకాన్ని అయితే కొనసాగిస్తారు. అమ్మఒడి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే పెంచి ఇవ్వబోతున్నారండి. ఇక ఈ అమ్మఒడి పథకంతో పాటు మనకు మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు చేయూత అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక పేద కులాల్లోని మహిళలందరికీ కూడా ఈ 18,750 రూపాయలను అయితే విడుదల చేయడానికి మనకు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక నాలుగో విడత మనకు ఈ 18,750 రూపాయలను కూడా విడుదల చేసేయడం జరిగిందండి. ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను కూడా పెంచబోతున్నారండి. ఇక కొత్త ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే వస్తుందో ఆ ఎన్నికల మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి పథకాలన్నిటి కూడా కొనసాగిస్తూ తర్వాత మళ్ళీ కూడా ఈసారి కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ కొత్త ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉంటాయనేది ఒకసారి చూస్తే ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే రాబోతోందండి. ఇక మేనిఫెస్టోలో మనకు అత్యధికంగా ఈ అంశం కోసం అయితే ఎక్కువ మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు ప్రభుత్వం మరొకసారి అధికారం చేపట్టాలని ఇప్పటి వరకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలపైన కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆధారపడిందండి. ఇక సంక్షేమం వైపే ఎక్కువగా అడుగులు వేశాం కాబట్టి మరొకసారి అధికారంలోకి వస్తే మరింత సంక్షేమాన్ని అయితే చూపిస్తామని కూడా గతంలో జరిగినటువంటి సభల్లో కూడా సీఎం జగన్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి మనకు కొత్త ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకు చూసుకుంటే ముఖ్యంగా రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అయితే మాఫీ చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక రైతు భరోసా ఏదైతే ఇస్తున్నారో రైతులకు ప్రతి సంవత్సరం కూడా రైతు భరోసా ద్వారా 13,500 రూపాయలను అయితే ఇస్తున్నారండి. ఇక ఈ 13,500 రూపాయలను కూడా 20,000 రూపాయలు అయితే చేయబోతున్నారు. రైతు భరోసా అనే పథకం ఉంటుంది. సంవత్సరానికి 20,000 రూపాయల డబ్బులను అయితే ఇవ్వబోతున్నారండి. ఇక రైతు రుణమాఫీ కింద గతంలో ఎవరైతే లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అయితే మాఫీ చేసే ప్రకటన అయితే రాబోతున్నాయి. ఈ రెండు అంశాలను కూడా చేర్చబోతున్నారు. ఇక మహిళలకైతే కొత్త పథకాలు అయితే రాబోతున్నాయండి. మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరగడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు కూడా ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి 3,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక ఏదైతే పక్క రాష్ట్రంలో ఇప్పటికే ప్రతి నెల కూడా 2,500 రూపాయలు అయితే ఇస్తున్నారండి తెలంగాణలో. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి నెల కూడా 3,000 రూపాయలనైతే ఇవ్వనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ 3,000 రూపాయలతో పాటు ప్రతి నెల మనకు ఏదైతే మహిళలు ఉన్నారో ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు 18,750 రూపాయలను కాస్త 20,000 రూపాయలు అయితే చేయబోతున్నారు. ఇక ఈ వైఎస్ఆర్ చేయూతతో పాటు మనకు ఈబీసీ నేస్తం రకరకాల పథకాలు ఉన్నాయండి. ఆ పథకాల డబ్బులన్నీ కూడా పెంచబోతున్నారు. ఈ పథకాలను అయితే మనకు ఇది చేయరు, కానీ ఈ పథకాల ద్వారా మరింత ఎక్కువ డబ్బులు అనేది పెంచి మహిళలకైతే ఇవ్వబోతున్నారండి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరికొంతమందికి కూడా అంటే ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి మరింత పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఈ పథకాలతో పాటు కూడా మనకు మహిళలు ఆర్థికంగా ఎదగడానికి కూడా వారికి మనకు డ్వాక్రా రుణాల ద్వారా డ్వాక్రా రుణమాఫీ కానీ, అలాగే డ్వాక్రా ద్వారా వడ్డీ లేని రుణాలను కూడా మరొకసారి ఇవ్వబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక వీటితో పాటు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 5 లక్షల రూపాయల వరకు కూడా మనకు విద్యా భరోసా కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకు ఉచితంగా స్కూటీలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. ఫ్రీ స్కూటీలు కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఎప్పటికప్పుడు కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేస్తామని, ఇలా మరిన్ని కొత్త పథకాలు అయితే రాబోతున్నాయండి. ఇక ఈ మేనిఫెస్టో అనేది రేపు ఎల్లుండో కూడా విడుదల చేయబోతున్నారు. ఇక మనం చెప్పిన అంశాలే కాకుండా మరిన్ని కొత్త అంశాలు కూడా ఈ మేనిఫెస్టోలో ఉంటాయని సీఎం జగన్ గారు అయితే చెప్పారనమాట. ఇక మరొక సభ అనేది జరగబోతోంది, మీటింగ్ అనేది. ఈ మీటింగ్లో మనకు రేపు లేదా ఎల్లుండి అయితే ఖచ్చితంగా కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఏది ఏమైనా కూడా ఈసారి మరిన్ని కొత్త పథకాలు అయితే ఉంటాయి. మరొకసారి అధికారంలోకి రావడానికి ఈ పథకాలు దోహదం చేస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించి సీఎం జగన్ విడుదల చేసినటువంటి కీలక ప్రకటన. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ఈ విధంగా స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే షేర్ అనే బటన్ ఉంటుంది, షేర్ కూడా చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.